జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై.
తేదీ ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున అయోధ్య రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమం గురించి మన రేపాక గ్రామంలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి ఆలయం ముందు ఆ రోజున మనకు జరిగే కార్యక్రమాలు ఉదయం స్వామివారికి అభిషేక కార్యక్రమం, తీర్థప్రసాద వితరణ, అలాగే ప్రొజెక్టర్ ద్వారా అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఇక్కడ ప్రజలందరూ వీక్షించే విధంగా ప్రొజెక్టర్ ద్వారా చూపించడం జరుగుతుంది. అలాగే అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి విశ్వ హిందూ పరిషత్ ఇల్లంతకుంట ద్వారా ద్వారా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మన రేపాక గ్రామంలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి ఆలయం వద్ద కమిటీ సభ్యులందరం కలిసి ఏర్పాటు చేసుకొని ఆ రోజు ఏమేం కార్యక్రమాలు చేయాలనేది ఈరోజు చర్చించడం జరిగింది. ఆ రోజు ఉదయం నుంచి అభిషేక కార్యక్రమం నుంచి మొదలు పెట్టుకొని సాయంత్రం నగర సంకీర్తన కార్యక్రమాల గురించి చర్చించడం జరిగింది. జై శ్రీరామ్. కావున మన ఇటు కార్యక్రమానికి తాళలపల్లి, ఆరపల్లి చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ స్వామివారి సేవలో పాల్గొని స్వామివారి యొక్క కృపాకటాక్షాలను పొందవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీ.